1938-39 సంవత్సరంలో శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ శంకరాచార్య స్వాములు నెల్లూరులో చాతుర్మాస దీక్ష గడుపుతున్న రోజుల్లో వారి భక్తులలో ఒకరి కుమారునకు అకస్మాత్తుగా మతిభ్రమణ కలిగింది. ఆ తల్లిదండ్రులు భయకంపితులై స్వామివారి వద్దకు వెళ్ళి ప్రార్థించగా ఆచార్య స్వామి ఆ బాలుణ్ణి చూసి, వీడిని రమణ మహర్షి సన్నిధిలో 10 రోజులు ఉంచండి అని ఆజ్ఞాపించారు. అలాగే ఆ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లవాణ్ణి భగవాన్ దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ ఆ పిల్లవాడు భగవాన్తో ఇలా అంటున్నాడు, నన్ను అందరూ పిచ్చివాడు అంటున్నారు అని విన్నవించుకున్నాడు. భగవాన్ ఆ పిల్లవాడి వంక కరుణతో ఏకాగ్రతో చూస్తూ, ఓహో అట్లాగా, నన్ను కూడా ఒకప్పుడు అందరూ పిచ్చివాడనే అన్నారు, నాకు కూడా నువ్వు తోడు అన్నమాట, చాలా సంతోషం అని అన్నారు రమణ మహర్షి. ఆ బాలుడు భగవాన్తో గడిపాడు. 10 రోజులు భగవాన్ చెప్పినట్టు చేశాడు. భగవాన్ ఏం చెబుతున్నారో విన్నాడు. భగవాన్ చమత్కారాలు చూశాడు. చిత్రంగా అతని పిచ్చి 10 రోజుల్లో కుదిరిపోయింది. ఏమి శ్రీ రమణ భగవానుల సన్నిధి మహిమ! ఇటువంటి మహిమలు చాలా సాగాయి. ఇటువంటి మహిమలు భక్తులు ఎంతో కల్లారా చూసిండ్రు. లోకా సమస్త సుఖినో భవంతు.